తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అమ్మాయిది ఉత్తరప్రదేశ్, అబ్బాయిది రాజస్థాన్. అమ్మాయి ముస్లిం, అబ్బాయి హిందూ. ఉపాధి కోసం హైదరాబాద్కు వచ్చిన వీరిని క్యాటరింగ్ కలిపింది. పెద్దలను ఎదిరించి నాలుగు నెలల క్రితమే ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఏమైందో ఏమో, సడన్గా ఆత్మహత్య చేసుకుని ఇద్దరు తనువు చాలించారు. వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్కు చెందిన ఇరవై తొమ్మిదేళ్ల ఆసియా హసీం ఖాన్ క్యాటరింగ్ పనిచేస్తూ గోల్నాక లక్ష్మీనగర్లోని అద్దె ఇంట్లో మూడేళ్లుగా ఉంటుంది. కుటుంబంతో రాజస్థాన్ నుంచి వచ్చిన ఇరవై ఒక ఏళ్ల పవన్ క్యాటరింగ్ పనులు చేసేవాడు. ఆసియాకు పవన్కు పరిచయం ఏర్పడింది. ఇది కాస్త ప్రేమగా మారింది. వారి పెద్దలు వద్దన్న నాలుగు నెలల క్రిందట ప్రేమ వివాహం చేసుకుని అంబర్పేటలో నివాసం ఉంటున్నారు. ఈ నెల పదవ తేదీన వీరిద్దరూ పవన్ తల్లిదండ్రులు ఇంటికి వెళ్లారు. వారిని పవన్ తల్లిదండ్రులు వ్యతిరేకించడంతో కుమిలిపోయారు. ఇటు ఆర్థికంగా అటు మానసికంగా మరింత కుంగిపోయారు. ఈ నెల పదహారున పవన్ బయటకు వెళ్లిన సమయంలో ఆసియా ఇంట్లోని ఫ్యాన్కు చున్నీతో ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్న దృశ్యాలు కనిపించాయి. పవన్ తిరిగి వచ్చేసరికి ఆసియా చనిపోయి ఉండడంతో ఆమె డెడ్ బాడీని కిందకు దించాడు. అనంతరం తాను కూడా అదే ఫ్యాన్కు చున్నీతో ఆత్మహత్య చేసుకున్నాడు. వీరిని క్లెయిమ్ చేసుకునేందుకు ఎవరూ రాకపోవడంతో పోలీసులే మృతదేహాలను మార్చురీకి పంపి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.